అయోధ్య రామ జన్మభూమి నందు బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా భగవాన్ శ్రీ సత్య షిరిడి సాయిబాబా మందిరం నందు గుంటూరు జిల్లా పరిషత్ మాజీ chairman BJP state media incharge Paturi Nagabhushanam గారి ఆధ్వర్యంలో శ్రీరాముని సంకీర్తన భజన కార్యక్రమం మరియు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం లైవ్లో వీక్షించడమైనది. ఈ కార్యక్రమంలో రామభక్త బృందం తదితరులు పాల్గొన్నారు. తదుపరి భక్తులందరూ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
భారతదేశం అంతా కూడా రామ రామ అనే ఒక నామ సంకీర్తనతో అయోధ్యలో జరుగుతున్నటువంటి బాలరాముడి యొక్క ప్రతిష్ఠ గురించి, ఆ విగ్రహ ప్రతిష్ఠ గురించి అందరూ ఎదురు చూస్తున్న సమయంలో మరి ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గం పెదవడ్లపూడి సాయిబాబా మందిరంలో మరి ఇక్కడ అందరూ కూడా పొద్దున్న నుంచి కూడా రామ సంకీర్తన జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ సంకీర్తనతో పాటు అన్నదానం, మరి సాయంత్రం దీపాలంకరణ, ఈ యొక్క టెంపుల్ మొత్తం కూడా అన్ని దేవాలయాల్లో కూడా, ఒక సాయిబాబా టెంపుల్ కాదు, శివాలయం కాదు, రామాలయం కాదు, విష్ణాలయం కాదు, అన్ని దేవాలయాల్లో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజున మీ అందరికీ నేను ఒకటే మనవి చేస్తా ఉన్నాను. ఇన్ని సంవత్సరాల తర్వాత రాముడు అంటే తండ్రి మాటకు విలువించేవాడు, ప్రజల యొక్క మనోభిష్టం ప్రకారం పరిపాలించేవాడు. అటువంటి వ్యక్తి ఈ భారతదేశాన్ని పరిపాలించడం మనం ప్రపంచవ్యాప్తంగా కూడా గర్వపడుతున్న తరుణంలో మరి ఈ రోజున మోడీ గారు అక్కడ, మరి మోహన్ భగవత్ గారు, యోగి గారు అక్కడ ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొని రాబో కాలంలో ఈ భారతదేశాన్ని ఒక రామరాజ్యంగా తీసుకురావడానికి మోడీ గారు మరి కంకణం కట్టుకున్నారు. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. ఎలా ఉన్నావు?